నీవు తప్పక గుర్తు ఉంచుకోవలసిన విషయాలు. నీ చుట్టూ ఉన్నవారికి ఎటువంటి పరిస్థితిలో నీ బలహీనతలు తెలియనివ్వకూడదు. ఎప్పుడైనా వారు పరిస్థితుల ప్రభావం వల్ల శత్రువులుగా మారితే నీకు ప్రమాదం. నీ చుట్టూ ఉన్నవారిని ప్రేమించు, కానీ అతిగా నమ్మకు. నమ్మితేనే మోసం చేస్తారు. అందుకే నీ నీడను కూడా నువ్వు నమ్మవద్దు. కష్టపడేవారికి లేమి ఉండదు. సోమరిలా బ్రతకవద్దు. సోమరికి తన ఇంట్లో తినడానికి ఉండదు. అదే కష్టపడేవారికి లేమి ఉండదు. నీవు ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం ఇవ్వవద్దు. చాలా ప్రశ్నలకి మౌనమే సమాధానం. కోపిష్టిగా ఉంటే ఏమీ సాధించలేవు. మారితే ఉంది మాధుర్యం. నీవు కోపంగా ఉండడం, కటువుగా మాట్లాడటం, ప్రతి చిన్న విషయానికి చిరాకు పడడం చేస్తే నీ సొంత వారు కూడా నీకు దూరం అవుతారు. నీ కోపిష్టి గుణం వల్ల నువ్వు ఆనందంగా ఉండే అవకాశాన్ని పోగొట్టుకుంటావు. మనసు లోపల ప్రేమ, జాలి ఉంటే సరిపోదు, దాన్ని చూపాలి. నీ మనసులో భావాలు చూపించాలి, అప్పుడే అర్థమవుతాయి. నువ్వు మనసులో కొండంత ప్రేమని ఉంచుకున్నా చూపించనప్పుడు దాన్ని ఎవ్వరూ గుర్తించరు. నీవు అందరి దృష్టిలో, చివరికి నీ గృహములో కూడా కోపిష్టిగానే ముద్ర వేస్తారు. ఉంటే సరిపోదు, దాన్ని చూపాలి. అలా చూపడం మొదలు పెడితే నీ కోపము తగ్గుతుంది. ఎదుటి వాళ్ళ ఇబ్బందుల్ని పట్టించుకుంటూ సౌమ్యంగా మాట్లాడితే సంతోషంగా జీవించవచ్చు. ఒక్కసారి అందరితో ప్రేమగా ఉండి చూడు, జీవితం ఎంత అందంగా ఉంటుందో. నువ్వు ఇంట్లో ఉంటే ఇంటిలోని వారికి పండగలా అనిపించాలి. నీతో అన్నీ చెప్పుకునేలా ఉండాలి. జీవితం పూల తోట కాదు, అన్నీ నీ ఎదురుగా రావు. కష్టపడాలి నువ్వు కోరుకునే జీవితం కోసం. ఆనందంగా ఉండాలంటే ముఖ్యంగా జీవితంలో సంతృప్తి ముఖ్యం. ఆనందంగా జీవించాలంటే మీలో ఉన్న అసంతృప్తిని వదిలివేయాలి. శాంతి, సంతోషం అనేది మన అంతరంగంలో ఉంటుంది. మన ఆలోచన తీరు అత్యాశ వైపు అడుగులేస్తూ ఉంటే జీవితంలో ఆనందం దొరకడం చాలా కష్టము.